ప్రస్తుతం భారతదేశంలో ఉన్న క్రైస్తవ్యం మీద ఏం జరుగుతుంది? మరి అనాది కాలం నుంచి చూసుకున్నా ఇప్పటి వరకు కూడా మరి క్రైస్తవం మీద ఎక్కడో దగ్గర మరి దాడులు జరుగుతూనే ఉన్నాయి. కొన్ని దగ్గర అయితే మరణాల వరకు కూడా వెళ్ళిపోతున్నాయి. నిన్న కాక మొన్న మరి అయితే మణిపూర్లో జరిగిన సంఘటన ఏదైతే ఉందో ఆ సంఘటన మర్చిపోకముందే అనేక జిల్లాల్లో, అనేక గ్రామాల్లో ఎక్కడ పడితే అక్కడ హాస్టల్ మీద దాడులు జరుగుతూనే ఉన్నాయి. కొన్ని చోట్ల అయితే పోలీస్ స్టేషన్లకు కూడా వెళ్ళినప్పటికీ కూడా న్యాయం జరగట్లేదు. కారణాలేంటి? ఇటువంటి వాటి విషయాల మీద మనతో పాటు చర్చించడానికి క్రైస్తవ సోదరులు ఎవరైతే ఉన్నారో వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. రైట్ సార్, చెప్పండి, అసలు క్రైస్తవ్యంలో ప్రస్తుతానికి భారతదేశంలో ఏం జరుగుతుంది? మరి నిన్న కాక మొన్న మణిపూర్లో జరిగిన సంఘటన కూడా మీరు చూశారు, చాలా బాధాకరమైన విషయం. అక్కడ ఏం జరిగినప్పటికీ కూడా మెయిన్ నష్టపోయేది ఎవరు అంటే క్రైస్తవులే కనబడుతున్నారు. అంటే ఎక్కడ పడితే అక్కడ దాడులు జరుగుతున్నాయి, సువార్త అణిచివేయబడుతుంది. ఎందుకని ఆపుతున్నారు? ప్రత్యేకమైన కారణాలు ఏమైనా ఉన్నాయా?
సో క్రైస్తవుల పట్ల ఈ యొక్క వ్యతిరేక భావము, లేకపోతే క్రైస్తవుల్ని ఎలాగా బాధ పెట్టాలని లేదా కృషింపజేయాలని లేదా వారిపైన దాడులు ఇలాంటివి ఎందుకు ఎక్కువైపోయినాయి అంటే, ఈ కాలంలో నిజంగా మన క్రైస్తవులు ఈ దేశానికి ఏం చేశారో మర్చిపోయిన ఒక తరం వచ్చేసింది ఆల్రెడీ. సో క్రైస్తవులు మన కోసం ఆల్రెడీ ఏం చేస్తున్నారు? ఎన్నో స్కూల్స్ కట్టారు, ఎన్నో హాస్పిటల్స్ పెట్టారు, అణగారిపోయిన వారిని, పేదలని అందరినీ దగ్గరికి చేర్చుకున్నారు, చేరదీశారు. ఊరు బయట వెలివేయబడిన వారి దగ్గరికి వెళ్ళి వీళ్ళు సేవ చేశారు, ప్రేమను కనుపరిచారు. అలాంటి ఎంతోమంది ఎంతోమంది ఈ దేశానికి వచ్చి వారి సొంత దేశాల్ని, వారి యొక్క సుఖాల్ని విడిచిపెట్టి ఈ దేశానికి వచ్చి అలా చేసిన వారిలో చాలామంది ఉన్నారు. విలియం కేరీ గారు అవ్వచ్చు, మదర్ తెరిసా గారు అవ్వచ్చు, వాళ్ళు చేసిన సేవని మర్చిపోయిన తరం ఒకటి వచ్చేసింది. ఎక్కడో ఎందుకు, మనం ఇప్పుడు వైజాగ్లో ఉన్నాం, విశాఖపట్నంలో ఉన్నాం. విశాఖపట్నంలోనే one of the oldest schools Saint Joseph school, girls యొక్క ఎడ్యుకేషన్. ఒకప్పుడు ఈ దేశంలో ఆడవారికి స్వతంత్రం లేదు, ఆడవారు బయటికి రావడానికి వీలు లేదు, ఆడవారికి చదువుకోవాల్సిన పరిస్థితి లేదు, వారు చదువుకుంటే వాళ్ళని శిక్షించారు, బయటికే రానివ్వలేదు. అలాంటి పరిస్థితుల్లో ఎన్నో వందల సంవత్సరాల క్రితం కట్టిన Saint Joseph school, Saint Aloysius school, ఇలాంటి చాలా స్కూల్స్ క్రైస్తవ మిషనరీస్ ఇక్కడ స్థాపించి చదువుకోలేనటువంటి పరిస్థితిలో ఉన్న ఆడవారికి చదువుని చెప్పారు. Only girls schools. అలానే వైద్య విభాగము, King George hospital in Vizag, మన ఈ చుట్టుపక్కల ప్రదేశాల్లో, ఈ చుట్టుపక్కల జిల్లాలన్నింటిలోనే the biggest hospital. అది ఎవరు కట్టించారు? అదే క్రైస్తవులు కట్టించారు. ఈ రోజు మనం ఇన్ని సుఖాలు అనుభవిస్తున్నాం అంటే ఈ సుఖాల్లో చాలా సుఖాలు మనకి క్రైస్తవులే చేసి ఇచ్చారు. మన చేతుల్లో ఫోన్ ఉంది, ఎవడు కనిపెట్టాడు? క్రైస్తవుడు కనిపెట్టాడు. మనం ఫోన్లో మాట్లాడుకోగలుగుతున్నాం. ఆ సిగ్నల్స్, ఆ మనం ఇంకొక పర్సన్తో ఎలా మాట్లాడగలుగుతున్నాం ఫోన్ నుంచి ఫోన్కి, ఆ టెక్నాలజీ ఎవరు కనిపెట్టారు? క్రైస్తవుడు కనిపెట్టాడు. చాలా అవి మన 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 వ్యక్తిత్వం, మన మనస్తత్వం, మనం ఆలోచించే విధానం ఎలా మారిపోయిందంటే క్రైస్తవుడి దగ్గర నుంచి పొందుకున్నవన్నీ అనుభవిస్తున్నారు కానీ క్రైస్తవుడిని మాత్రం కాదంటున్నారు.
మీ పేరు మీ పేరు
క్రైస్తవుని, నా పేరు Joshua Staines, I'm a doctor.
Joshua గారు. అంటే విషయం ఏంటంటే మరి ఇంత జరిగినప్పటికీ కూడా ఇన్ని అంటే ఇవన్నీ ప్రజలకు తెలియదు అంటారా? అంటే ఈరోజు భారతదేశంలో ఉన్న తెలుగు ప్రజలు, అంటే రెండు తెలుగు తెలంగాణ రాష్ట్రాల్లో ఉన్న ప్రజలకు తెలియదు అంటారా, లేకపోతే ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఉన్న ప్రజలకు తెలియదు అంటారా?
తెలిసినా దాన్ని కప్పపుచ్చేయడానికి చాలా పెద్ద పెద్ద ఆర్గనైజేషన్స్, అది పొలిటికల్ అయి ఉండొచ్చు, లేకపోతే వాళ్ళ పర్సనల్ అజెండా అయి ఉండొచ్చు, ఇలాంటి చాలా సంస్థలు ఈ క్రైస్తవ్యాన్ని అణిచివేయడానికి ప్రత్యేకంగా అదే అజెండాని పెట్టుకుని ముందుకు వెళ్తున్న తరుణంలో సరి అయిన ఆన్సర్స్ బయటికి రాకుండా జరిగిన చరిత్ర అంతటినీ కప్పేసేసి, జరిగిన మంచి అంతటినీ కప్పేసేసి చెడు మాత్రమే జరుగుతుందని ఇప్పుడు ఒక వంద మంది ఉన్నారంటే ఆ తొ అందులో ఉన్న తొంభై మంది చెప్పేది అబద్ధమైనా అదే నిజమని నమ్ముతారు. ఎందుకు చెప్తుంది తొంభై మంది కాబట్టి. పది మంది నిజం చెప్పినా ఆ నిజం బయటికి వెళ్ళలేకపోతుంది. దానికి మెయిన్ కారణం ఏంటంటే ఇలా కొన్ని సంస్థలు అయి ఉండొచ్చు, కాకపోతే వారి వారి యొక్క పర్సనల్ అజెండాస్ అయి ఉండొచ్చు, వారికి వస్తున్న ధననిధి అయి ఉండొచ్చు, ధనం మీద వారికి ఉన్న ఇష్టమై ఉండొచ్చు, లేదా వారి యొక్క పర్సనల్ మోటివ్స్ అయి ఉండొచ్చు, ఏదైతే అది ఉండొచ్చు. అది క్రైస్తవులకు వ్యతిరేకంగా చేయడానికి పాల్పడుతున్నారు. వారిని అణచివేయడానికి, వారిని ఇబ్బంది పెట్టడానికి చాలా ప్రయత్నిస్తున్నారు.
జాషువా గారు, అంటే ఇప్పుడు మీరు సువార్తలకు వెళ్తున్నారు, సువార్తలకు వెళ్తున్నప్పుడు ఏ హక్కుతో మీరు సువార్తలకు వెళ్తున్నారు?
సువార్త చెప్పడం అనేది ఈ దేశ రాజ్యాంగం మనకిచ్చిన వన్ ఆఫ్ the provision. అది ఆర్టికల్ ట్వంటీ ఫైవ్ అవ్వచ్చు, ఆర్టికల్ ట్వంటీ సిక్స్ అవ్వచ్చు. అది మనకి ఈ దేశంలో ఏ మతమైనా కానీ, ఏ ఒక్క వారి యొక్క పర్సనల్, వారు దేవుడిగా ఆరాధించే వారు ఎవరినైనా కానీ వారు ప్రచురపరచుకోవడానికి, వారు వాళ్ళ దేవుని గురించి వాళ్ళ యొక్క విశ్వాసాన్ని ప్రకటన చేయడానికి మన యొక్క రాజ్యాంగమే మనకు హక్కు ఇచ్చింది. అది మన యొక్క రైట్, మన యొక్క డెమోక్రటిక్, మన యొక్క సెక్యులర్ ఈ దేశంలో మనకి మన దేశ రాజ్యాంగమే మనకు కల్పించిన అదొక హక్కు. సో దాన్ని ఉపయోగించుకోవడంలో ఎటువంటి తప్పు లేదు. దాన్ని ఉపయోగించుకోవడంలో మనకి అది మనకి దేశమే కల్పించిన వెసులుబాటు కాబట్టి దాన్ని ఉపయోగించుకోవడంలో ఎటువంటి బాధ లేదు.
జాషువా గారు, మీరు అన్నది నిజమైతే నిజంగా article twenty five twenty six మరి ఈ యొక్క ఎవరైతే సువార్తలకు మీరు వెళ్తున్నప్పుడు ఆపుతున్నారో అంటే వాళ్ళకి తెలియదా?
అదే వాళ్ళకి తెలిసినా కానీ వారి యొక్క పర్సనల్ అజెండాస్ నుంచి, వారికి వస్తున్న సపోర్ట్ నుంచి, పొలిటికల్ బ్యాక్గ్రౌండ్స్ అయి ఉండొచ్చు, లేకపోతే లోకల్గా ఉండే పెద్ద పెద్ద మనుషులు అయి ఉండొచ్చు, ఎవరైనా అయి ఉండొచ్చు, వారి యొక్క దురుద్దేశాల నుంచి, వారికి ఉన్న ఆ యొక్క చెడు మనస్తత్వం నుంచి పుట్టుకొస్తున్న తప్పితే వాళ్ళకి అన్నీ తెలుసు, అంతా తెలుసు, తెలిసి కూడా కావాలనే చేస్తున్నారు.
రైట్ జాషువా గారు, ఫైనల్గా ఈరోజు మీరు అన్నట్లే మీరు స్కూల్స్ అనేవి ఈరోజు క్రైస్తవులే తీసుకొచ్చారన్నారు, ఓకే, నో ప్రాబ్లం. కాలేజీలు కూడా తీసుకొచ్చారన్నారు, నో ప్రాబ్లం. అలాగే మరి బ్యాంకింగ్ సెక్టర్లో మరి టోటల్ అన్ని హాస్పిటల్ నుంచి ప్రతిదీ కూడా ఇన్ని తీసుకొచ్చి ఇన్ని సేవలు అందించిన క్రైస్తవుల్ని ఈరోజు ఎందుకు ద్వేషిస్తున్నారు, ఎందుకు వద్దని అంటున్నారు?
అదే the main thing ఏంటంటే, అదే ఈ క్రైస్తవులు ఈ లోకానికి ఈ దేశానికి ఏం చేశారో మర్చిపోయిన తరము వచ్చింది. దాన్ని గుర్తు చేయడానికి నేటి క్రైస్తవులు నేటి క్రైస్తవులు ఆనాడు క్రైస్తవులు, ఆ ఆది క్రైస్తవులు, the first Christians, వాళ్ళు నిజంగా బైబిల్ని ఆధారం చేసుకుని ఏమైతే చేశారో అయ్యే ఇప్పుడున్న క్రైస్తవులు అదే బైబిల్ని ఆధారం చేసుకుని చేస్తే అప్పుడు ఈ తరానికి కూడా అసలు క్రైస్తవ్యం అంటే ఏంటో తెలుస్తుంది. అప్పుడు క్రైస్తవులు వాళ్ళ దేశాలను విడిచిపెట్టొచ్చి, వాళ్ళ యొక్క సుఖ సంతోషాలను విడిచిపెట్టొచ్చి ఇక్కడ ఈ దేశానికి చదువు లేని వారికి చదువు నేర్పించారు, విద్య లేని వారికి విద్యనిచ్చారు, దిగంబరులుగా ఉన్న వారిని బట్టలతో కప్పారు, నీడీగా ఉన్నవారికి ఆహారం పెట్టారు, ఇరుకుల్లో ఇబ్బందుల్లో ఉన్న వారికి సహాయం చేశారు, ఒంటరిగా ఉన్న ఎంతో మంది అనాథ పిల్లల్ని దగ్గరికి చేర్చుకున్నారు. చరిత్ర చెప్తుంది. ఎక్కడ మనం ఏ గూగుల్ చేసినా ఎక్కడ చదివినా అది మనకు చెప్తుంది. చేసింది చెప్పుకోరు. అది క్రైస్తవులకు ఉండే ఆ తగ్గింపు స్వభావము. దేవుడు మా దేవుడు యేసయ్య ఏం చెప్పారంటే కుడి చేతితో చేసేది ఎడం చేతికి తెలియకూడదు అన్నారు. దానిని చేసే క్రైస్తవులు చేస్తున్న మంచి పనుల్ని బయటికి చెప్పుకోవట్లేదు. చెప్పుకోవడం వల్ల ఎవరికి తెలియట్లేదు. ఎవరికి తెలియకపోవడం వల్ల నిజంగా క్రైస్తవులు ఏదైతే మనకు చేశారో అదంతా మర్చిపోతున్నారు. సింపుల్ ఎగ్జాంపుల్, ఒకప్పుడు భర్త చనిపోతే భార్యను కూడా కాల్చిన దేశం ఈ దేశము. అది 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 ఎవరికి తెలియంది కాదు, అందరికీ తెలిసిందే, అందరికీ తెలిసిందే. ఒకప్పుడు భర్త చనిపోతే భార్యని కూడా చంపేశారు. దాన్ని ఎవరు ఆపారు? క్రైస్తవులు ఆపారు. దానికి కారణమైన చదువు, చదువు లేకపోయిన తనాన్ని, ఆ యొక్క అక్షరాస్యత లేని తనాన్ని ఎవరు మార్చారు? క్రైస్తవులు మార్చారు. దాన్ని మర్చిపోతున్నారు. నేటి క్రైస్తవులు అలాంటి గొప్ప పనులు చేయడం మానేశారు. ఎంతవరకు నాలుగు గోడల మధ్యన కూర్చుని ఎంతవరకు మనల్ని మనమే ఇచ్చేసుకుంటున్నాం తప్పితే బయటికి వెళ్ళడం మానేశారు. క్రైస్తవులు పెట్టడం మర్చిపోయారు, తీసుకోవడమే ఎక్కువ అలవాటు పడిపోయారు. క్రైస్తవులు పెట్టడం మర్చిపోయారు కాబట్టి ఆ నిజమైన క్రైస్తవులు ఏ పనులైతే చేశారో అది మర్చిపోయారు. కాబట్టి నేటి క్రైస్తవులు ఆ నిజమైన క్రైస్తవులు చేసిన పనిని విడిచిపెట్టేసి, క్రైస్తవులు కూడా మనుషులమే కాబట్టి సొంత లాభాల కోసం సొంత పనుల కోసం చేసే వాళ్ళు ఎక్కువైపోయి నిజంగా సేవ కనుమరుగైపోతుంది, సేవ తగ్గిపోతుంది. దానివలన ఏమవుతుందంటే వారికి తెలిసినా కూడా వాళ్ళకి తెలిసినా కూడా క్రైస్తవుల్ని అణగార్చడానికే ఇంకా చూస్తున్నారు.
ఇప్పుడు సువార్తలకు వెళ్తుంటే ప్రత్యేకంగా ఇదే మెయిన్ థింగ్. అంటే వాళ్ళు ఏమంటున్నారంటే మీకు పర్మిషన్ ఉందా అని అడుగుతున్నారు. అసలు పర్మిషన్ ఉందా అని అడగడానికి వాళ్ళకి ఏమైనా రైట్స్ ఉన్నాయా, లేదంటే మీ దగ్గర ఏమైనా పర్మిషన్ లేకపోయినా సువార్త చేయొచ్చు అని ఏమైనా మీ దగ్గర ఏమైనా రైట్స్ ఉన్నాయా?
సో యాక్చువల్గా రైట్స్ పరంగా వస్తే మన article twenty five article twenty six మనకు ఆల్రెడీ ఆ ప్రొవిజన్ కల్పించాయి. ప్రకటించవచ్చు, మీరు ప్రచురపరచొచ్చు అని ఆల్రెడీ రాజ్యాంగం మనకు చెప్తుంది. వాళ్ళు మనల్ని క్వశ్చన్ చేసే అధికారం వాళ్ళకి లేదు. లేకపోయినా వారి యొక్క కండబలాన్ని బట్టి, వారి యొక్క నోటి బలాన్ని బట్టి, వారికి ఉన్న చుట్టుపక్కల ఉన్న పొలిటికల్ సపోర్ట్ని బట్టి వాళ్ళు రా వా చట్టాన్ని వారి చేతుల్లోకి తీసుకుని వారు మమ్మల్ని అనధికారంగా అనధికారంగా మమ్మల్ని బాధ పెడుతున్నారు, హింసిస్తున్నారు. ఇంకా పైపెచ్చి మమ్మల్ని ఎంత దుర్భాషలాడిన సిచ్యువేషన్స్ మేము ఫేస్ చేసాం.
ఒకానొక సందర్భంలో కరుణాకర సుగ్గున మీకు ఐడియా ఉండి ఉంటుంది, మీకు మీకు తెలిసిన వ్యక్తే, మీరు ఎలా పిలుచుకున్నా పర్వాలేదు. అంటే ఆ వ్యక్తి ఒక సందర్భంలో ఒక మాట మాట్లాడారు, నేను బ్రతికి అంటే చనిపోయే లోపు, అంటే ఆ వ్యక్తి ఒక సందర్భంలో ఒక మాట మాట్లాడారు, అంటే చనిపోయే లోపు భూమి మీద, భారతదేశం అనే భూమి మీద ఒక్క చర్చి కూడా లేకుండా చేస్తాను అని అంటున్నారు. అంటే అది సాధ్యమవుతుందంటారా?
<laughs> నాకు తెలిసి డికేడ్కే ఇది ఒక పెద్ద జోక్ అయి ఉండాలి. ఎందుకంటే క్రైస్తవ్యాన్ని ఆపేయడానికి ఆపేయడానికి ఇతను చాలా చిన్న వ్యక్తి. ఎంతోమంది రాజులు ప్రయత్నించారు, ఎంపరర్స్ ప్రయత్నించారు, ఎంతోమంది దేశాలు ప్రయత్నించారు. ఇతను చాలా ఒక జ్ఞానం లేని ఒక మామూలు సాధారణ కామన్ మ్యాన్ అతను. అతను అనుకున్నా జరగదు, అతను పైన ఉన్నాడు అనుకున్నా జరగదు, ఎవ్వరు అనుకున్నా ఎవ్వరు అనుకున్నా.
పరిస్థితి అయితే ఇది సుందర్. నిజంగా ఈరోజు మరి సువార్త ఎందుకు అణిచివేయబడుతుంది, రెండు ఆపబడుతుంది అనంటే మరి జాషువా గారు అయితే తన మాటలో ఒకటే అంటున్నారు, ఏదేమైనప్పటికీ కూడా ఈరోజు మెయిన్ అవగాహన లేకపోవడం, ఎందుకంటే ప్రజల్లో సరైన అవగాహన లేకపోవడం, రెండు భారత రాజ్యాంగ చట్టం ఏదైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసి రచించిన మరి ఆ రోజు రెండు వందల యాభై మంది అసెంబ్లీలో ఓకే చేయించిన ఆ రాజ్యాంగమును ముందు అసలు చదవకపోవడమే ఆయన తెలియజేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ వినోద్తో CTV news Vizag, Venugopal.